Telangana మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య నీటి వనరుల వివాదంలో మరో కీలక సంఘటన చోటు చేసుకుంది. తెలంగాణ ప్రభుత్వం చేసిన ఫిర్యాదును ఆధారంగా పోలవరం నల్లమల్ల సాగర్ లింక్ ప్రాజెక్టుపై కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఇక ఈ నోటీసుల్లో కేంద్రం వారంలోపు ప్రాజెక్టు వాస్తవ స్థితిపై సమగ్ర సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. అంటే ప్రాజెక్టు దశలు, ప్రస్తుత పురోగతి, భూ సంబంధిత పర్యావరణ అంశాలపై వివరాలను కేంద్రం కోరింది. ఈ చర్య కేంద్రం ప్రాజెక్టు నిబంధనలను, న్యాయపరమైన ప్రమాణాలను పాటిస్తున్నారా అని పరిశీలించడానికి తీసుకున్నదని తెలుస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం ముందుగానే పోలవరం నల్లమల సాగర్ డిపిఆర్ కోసం టెండర్లు పిలవడాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రభుత్వ ఆవిర్భావంలో ఈ ప్రాజెక్టు ప్రాంతీయ నీటి వనరుల విషయంలో సమస్యలను సృష్టించవచ్చని తెలంగాణ పేర్కొంది. ప్రాజెక్టుల వల్ల తెలంగాణ రాష్ట్రానికి నీటి రిజర్వులపై ప్రభావం పడే అవకాశాలున్నాయని ప్రభుత్వం అభిప్రాయపడింది. ప్రాజెక్టుపై ఈ నోటీసులు జారీ కావడం రెండు రాష్ట్రాల మధ్య నీటి వివాదాలను మరింత ప్రాముఖ్యతతో ప్రభుత్వ మరియు కేంద్రం మధ్య చర్చలకు దారితీసింది. సాధారణ ప్రజలకు, రైతులు మరియు నీటి వనరుల వినియోగదారులకు దీని ప్రభావం ఎందుకు వస్తుందో గమనించడం అవసరం. ఇలాంటి కేసులో కేంద్రం ఇచ్చే సమాధానాలు ప్రాజెక్టు పూర్తి ప్రక్రియలో పారదర్శకత మరియు భవిష్యత్తులో నీటి పంపిణీపై నిర్ణయాలు కీలకంగా ఉంటాయి. ఇక పోలవరం నల్లమల్ల సాగర్ లింక్ ప్రాజెక్టు ఈ ప్రాంతానికి వ్యూహాత్మక ప్రాజెక్టు కాబట్టి కేంద్రం, రెండు రాష్ట్రాల ప్రభుత్వం అన్ని అంశాలను సకాలంలో పరిష్కరించడం అత్యంత అవసరం. మొత్తంగా తెలంగాణ ప్రభుత్వం చేసిన ఫిర్యాదు, కేంద్రం ఇచ్చిన నోటీసులు మరియు AP లో జరుగుతున్న ప్రాజెక్టు కార్యకలాపాలపై సమగ్ర సమాచారాన్ని ప్రజలకు అందించడం, అలాగే భవిష్యత్తులో ఈ ప్రాంతంలోని నీటి వనరుల సమర్థవంతమైన వినియోగానికి దోహదం చేస్తుంది. ఈ వివాదం ఇంకా కొనసాగుతుందని, అలాగే వచ్చే వారంలో కేంద్రం, AP ప్రభుత్వం సమాధానాలను సమర్పిస్తే పరిస్థితి మరింత స్పష్టత పొందుతుంది.